ఈరోజు గుంతకల్ మున్సిపాలిటీ కార్యాలయంలో TNTUC Telugunadu union ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ జరుపుకున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, నిన్ననే మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం నిన్ననే ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో తిరిగిలేని మెజార్టీగా తెలుగుదేశం అధికారంలోకి రావడం జరిగింది. ప్రజలు 5 కోట్ల ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం, అదేవిధంగా మన రాష్ట్రానికి ఒక విజయం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈరోజు నిర్ధారణ చేసి ప్రజలు కూడా భారీ ఎత్తున ఈరోజు తీర్పు ఇవ్వడం, అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి జరపాలన్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమవుతుందని చెప్పి ఒక భారీ ఎత్తున ప్రజలు కూడా ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి కూడా గుంటకల్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా గుమ్మనూరు జయరామన్న గారిని ప్రకటించడం, అదేవిధంగా ఘన విజయంగా ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కూడా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఏమైతే కూడా గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతాం, గుంతకల్ నియోజకవర్గ మున్సిపాలిటీని కూడా అన్ని వాళ్ళు కూడా 37 వాళ్ళు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి బాటలో నడుపుతామని ఈ సందర్భంగా, అదేవిధంగా కార్మికులు కూడా ఈరోజు భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి, అదేవిధంగా మా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ముందుకు జరగబోయే కార్యాచరణ కూడా ఈరోజు ఖచ్చితంగా ఈ రోజు నుంచి కూడా మొదలవుతుంది. అదేవిధంగా గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారు కూడా మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చి గత ప్రభుత్వంలో ఏమి జరిగింది, అదేవిధంగా మనము ఇంకా ఏమేమి చేయాలి, మన ప్రభుత్వం వచ్చింది కదా, మనం గుంతకల్ సిటీలో కూడా డెవలప్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా త్రాగునీటి సమస్య అయితేనేమి, పరిశుద్ధం అయితేనేమి, అన్ని రకాలుగా అభివృద్ధి బాటలో నడుపుతాను ఈ సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, TDP నాయకత్వం.